తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ డి నరసింహ కిషోర్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ హెచ్డిఎఫ్సి బ్యాంకులో ఏటీఎంలో నగదు ఫిల్ చేసే హిటాచి క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్ చెందిన సూపర్వైజర్ అశోక్ కుమార్ గన్మెన్లను సూపర్వైజర్ని ఏమార్చి అశోక్ కుమార్ రెండు కోట్ల యాభై లక్షల ఇరవై వేల రూపాయలతో పరారయ్యాడు. సండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అనుసరించి నిందితుడిని చాలా త్వరగా ట్రాక్ చేయగలిగాము. సాంకేతిక పరిజ్ఞానంతో నిందితుడిని పట్టుకున్నాము. నగదు రాజమండ్రిలో ఒక అపార్ట్మెంట్లోనే వదిలేశాడు. యాభై వేలు రెంట్ తీసుకున్న కారుకి నిందితుడికి ఇచ్చాడు. ఆలమూరులో మరో తొమ్మిది లక్షలు రికవర్ చేశాము. కోనసీమ జిల్లా కపిలేశ్వరానికి చెందిన అశోక్ నిందితుడిని మండపేట దగ్గర పట్టుకున్నాము. రాజమండ్రిలో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి క్యాష్ సరఫరా చేసే సంస్థలు ఎలా నడుచుకోవాలో దిశానిర్దేశం చేస్తాం. రాజమండ్రిలో ఇరవై నుండి ముప్పై మందితో నైట్ బీట్ చేద్దామన్న ఆలోచన ఉంది. మహిళల మీద వేధింపులు, పాఠశాలలో విద్యార్థులపై దాడులు అరికట్టడానికి ప్రత్యేక శ్రద్ధ వహిస్తామని ఎస్పీ తెలిపారు.
So I take your help. So
Rajahmundry స్టేషన్లో మెన్ తక్కువ.
రాగానే ఖచ్చితంగా ఖచ్చితంగా
సార్ ఎస్పీ గారు, ఇప్పుడు చాలా మంది బైక్స్ ఉంటాయి, బైక్లు
ఎవరో కూడా కార్ల మీద కూడా అండి.
వాళ్ళు నిజంగా
కార్లు కూడా ఎమ్మెల్యే కారు కార్లు ఉంటాయి.
పోలీసులు వాడేస్తున్నారు.
ఎమ్మెల్యే స్టేషన్ పోలీసు స్టిక్కర్ ఉంటుంది, ప్రెస్ స్టిక్కర్ ఉంటుంది.
Yes yes ఇది but at the same time నేను అదే ముందు చెప్తున్నాను మీకు.
దేని బ్యాచ్ పెట్టుకుంటున్నారు.
ఒకసారి అందుకనే నేనేం మీకు చెప్తున్నానంటే ఈ ఈ విషయం జరుగుతున్నప్పుడు నిజమైన వ్యక్తులకు కూడా ఇబ్బంది కలుగుతుంది. దానికి మీరు కోఆపరేట్ చేయండి అని అడుగుతున్నాను. నా దగ్గర కూర్చున్నారు కాబట్టి I can recognize your face. నేను ఎక్కడో బొమ్మూరు కానిస్టేబుల్ తీసుకొచ్చి పెడతా, మీరు చెప్తారు. చెప్పిన వెంటనే వాడు పోలీసు లేదండి మీరు ఆగండి నేను వెరిఫై చేస్తానంటే నువ్వు నన్ను ఆపుతావా
లేదు సార్,
అంటే అబద్ధమైన వాడు అలాగే అంటాడు. కొంచెం మీరు ఇబ్బంది పడ ఏం పట్టుకోవడం కాదు పట్టుకోవడం కాదు అలాంటి డ్రైవ్ పెట్టినప్పుడు we will inform you.
ఎవరైనా పట్టుకున్నప్పుడు మేము అలాగే ఉన్నాం కదా. Okay sir, okay okay.
ఇలా జరుగుతూ ఉంటుంది. కొంచెం మీరు
అన్నోన్ పర్సన్స్ ప్రెస్ అని వేసుకుంటున్నారు సార్.
కొన్ని కారణాల వల్ల అది
So we'll see. This is a mutual understanding.
ఆఫీసులోనే ఇబ్బంది కలుగుతుంది.
చేసి అక్కడ బ్యాంక్ మళ్ళీ కోర్టు ఇస్తారు, కోర్టులో కస్టడీ ఉంటుంది, బ్యాంక్లో కస్టడీ. ఏమండి ఇది క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అండి. So complainant is Hitachi cash management service, వాళ్ళ ఎంప్లాయ్ కదా, వాడు criminal breach of trust certainly evidence అయితే ప్రాపర్గా ఉంది, ట్రైల్ నడుస్తుంది, then శిక్ష కూడా వస్తుంది.
రాజమండ్రిలో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి సార్. అంటే ఇంతకు ముందు కూడా ఒకటి జరిగింది, క్యాష్ సంబంధించి మన హాస్పిటాలిటీ బ్యాక్ సైడ్ ఒకటి అట్లాంటివి.
So now now now.
అయినా కానీ security వాళ్ళు సరిగా
Now the main procedure, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కేసు చూసిన తర్వాత now banks ఏవైతే ఉన్నాయో they are outsourcing the agencies to transport the cash and A T Ms సర్దడానికి కానీ కొన్ని కంపెనీలని వాళ్ళు టెండర్ బేసిస్ మీద తీసుకుంటున్నారు. సో వాళ్ళ దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి antecedents verification is very important. అతను ఏ బ్యాక్గ్రౌండ్తో వస్తున్నాడు, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందా, ఇంతకుముందు ప్రాపర్టీ అఫెన్సెస్ చేశాడా, దీనికి we will ensure, we will ask all the transporters కానీ వీళ్ళందరినీ కూడా కంపల్సరీ పోలీస్ వెరిఫికేషన్ చేయించుకోవాలి, యూజర్ ఛార్జెస్ ఇచ్చుకొని, then only they can induct them into the service.
మినిమం డిపాజిట్ చేసుకోవాలి ఒక పది లక్షలు యాభై లక్షలు.
అలాగే బ్యాంక్ కూడా చెప్తాము, there is a C C camera, అన్నీ ఉంటాయి, but nobody is watching. So వాళ్ళకు కూడా కొంత పబ్లిక్ మనీ కాబట్టి వాళ్ళకు కూడా కొంత అవేర్నెస్ తీసుకొస్తాం. సో ప్రస్తుతానికి మేమైతే will drive in Rajahmundry wherever there is cash transportation ఏమేమి జరుగుతుంది, ఈచ్ ఎస్డిపి ఒక డార్క్ టార్గెట్ పెట్టి ఎక్కడెక్కడి నుంచి క్యాష్ రోజు ట్రాన్స్పోర్ట్ అవుతుంది, దానికి ఎలాంటి సెక్యూరిటీ మెజర్స్ తీసుకుంటున్నారు, ఎస్కార్ట్ ఏంటి, దానికి లాకింగ్ సిస్టమ్ ఎలా ఉంది, దానికి ఎవరెవరు బాధ్యులు, ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా ఒక ఎస్ఓపి తయారు చే ఉందా లేదా దీన్ని ఏర్పాటు చేస్తాం.
వాహనాలకు ఏమైనా జీపీఎస్ ఉంటుందా? వీళ్ళ వాహనాలు నా రిపోర్టర్ ఉన్నాడు, వాడు మాట్లాడకూడదు.
Will do it.
sir, bank యాజమాన్యానికి ఏం చెప్పదలుచుకోవాలి? దీనిలో నిర్లక్ష్యం బ్యాంక్ యాజమాన్యం కూడా ఉంటుంది. అంటే ఏం జరుగుతుంది ఏంటి, ఎంత ప్రైవేటైజ్ చేశారు?
అంటే బ్యాంక్ బ్యాంక్ బ్యాంక్స్ ఏంటంటే commercial banks, they are into business. So ఈ క్యాష్ ఏటీఎమ్స్లో పెట్టడం కానీ క్యాష్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అన్ని బ్యాంక్స్ కూడా అవుట్సోర్స్ చేస్తాయి. There are so many companies. ఈ బ్యాంక్ వాళ్ళు కూడా వాళ్ళు సర్వీస్ అవుట్సోర్స్ చేస్తున్నారు కాబట్టి with in bank public money కాబట్టి వాళ్ళని కూడా అబ్జర్వ్ చేయమని చెప్తాం. ఇక మీదట వాళ్ళని కూడా స్టేక్ హోల్డర్స్ చేస్తాం, భాగస్వామ్యం చేస్తాం. ఇది ట్రాన్స్పోర్ట్ అవుతుంది, జీపీఎస్ సిస్టమ్ పెట్టి ఈచ్ బాక్స్ అక్కడ ఏటీఎంకి వెళ్తుందా లేదా, జీపీఎస్ వెహికల్ ఎక్కడెక్కడ మూవ్ అవుతుంది, జీపీఎస్ ట్రాకింగ్ అంతా కూడా ఆ బ్రాంచ్ మేనేజర్ దగ్గర ఉండేటట్టు, అది డిస్పాచ్ అవుతున్నప్పుడు ప్రతిదీ వాళ్ళు అబ్జర్వ్ చేసుకునేటట్టు చూడమని చెప్తాం. Will do.
Last time మన పుష్కరాల టైంలో మన సీసీ కెమెరాలు రావడం పెట్టారు సార్.
అవును.
అంటే మానిటరింగ్ సంబంధించి సిటీకి కమాండ్ కంట్రోల్ రూమ్ అంతవరకు మనకు ఓకే.
సో ఇప్పుడు ఏదైతే సీసీ కెమెరాలు ఉన్నాయో we we have got యాక్చువల్గా రాజమండ్రిలో నిన్న జరిగిన అఫెన్స్ చూస్తే చాలా మట్టుగా వన్ టు టూ కిలోమీటర్స్ ఏరియాలో ఎక్కడో ఒక దగ్గర it is picking up. ఈ ఫెసిలిటీ కూడా లేని సిటీస్ ఉన్నాయి. లక్కీగా కొంత హెల్ప్ చేసింది మనకు.
సో దీన్ని మరింత కమ్యూనిటీతో భాగస్వామ్యం తీసుకొని, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ అండ్ కలెక్టర్ గారికి కూడా చెప్పి, it helps the other departments also. కాబట్టి ఒక స్ట్రాటజిక్ లొకేషన్స్లో ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు పెట్టాలన్నది కూడా I will plan. నాకు ఇప్పుడు పనిచేసిన తిరుపతి బ్యాక్గ్రౌండ్తో we have got the best command control system in Tirumala. So ఆ దాంట్లో ఒక ట్వంటీ టెన్ పర్సెంట్ అయినా ఇక్కడ అడాప్ట్ చేయడానికి ట్రై చేస్తాము. I already told my staff to locate ఎన్ని కెమెరాలు ఉన్నాయి రాజమండ్రిలో, వీటన్నిటిని మనం ఎలా మానిటర్ చేస్తున్నాము. ఫర్దర్గా కూడా ఈరోజు డీజీ సార్ కూడా చెప్పారు, ఈ సీసీ కెమెరాల గురించి ఎక్కడెక్కడ పెట్టాలి, స్ట్రాటజిక్ లొకేషన్స్ ఏంటి, మన ఫ్యూచర్ ప్లాన్ ఏంటి, how to get these feeds, మనం రిమోట్గా ఉండి ఎలా చూడగలుగుతాము, క్రిమినల్ మూమెంట్ కానీ ట్రాఫిక్ మూమెంట్ కానీ ఇవన్నీ ఎలా చూడగలుగుతాం అనేది సార్ ఒకసారి వైబిలిటీ చూడమన్నారు. We'll try, we'll go ahead అండి. ఫ్యూచర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది పోలీస్.
టెస్ట్ బ్యాంకుల్లో సరైన సెక్యూరిటీ సదుపాయాలు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేయాలి సార్.
ఎస్, we అదే చెప్తున్నాను కదా మీకు. డిఎస్పీస్ అందరికీ చెప్పి వాళ్ళ ఏరియాలో ఉండే బ్యాంకింగ్ ప్లస్ బ్యాంక్ టెస్ట్ కానీ ఇవన్నీ కూడా మనము తరోగా వెరిఫై చేస్తాం. వాళ్ళు ఏం ఎస్ఓపీస్ ఫాలో అవుతున్నారు కూడా చూస్తాం. వాళ్ళకుండే సీసీ కెమెరా సిస్టమ్స్ కూడా we'll we'll just verify and check, ensure that every day it is being observed.
Sir, అరెస్టులు చేసినప్పుడు ఉన్నటువంటి సీరియస్నెస్ శిక్షలు పడే వరకు ఉండట్లేదు.
So this is జుడిషియరీలో it takes long time అండి. మనకు ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ, ఇన్వెస్టిగేషన్లో ప్రొసీజర్స్ ఉంటాయి. అలాగని మనం కంప్లీట్గా డినై చేయలేము, ఆ, అంటే రావట్లేదని. కన్విక్షన్స్ వస్తున్నాయి కేసుల్లో. బట్ కొన్ని కేసుల్లో చిన్న ల్యాప్స్ ఉన్నా సరే ఒక ఇన్నోసెంట్ని కూడా మనము ఆ, తప్పు లేకుండా ఒక ఇన్నోసెంట్కైనా శిక్ష పడితే that is very danger. కాబట్టి సో ట్రయల్ అలా నడుస్తుంది. So that is also good, but this is a case where we will build very good case.